Praise the lord. ఇశ్రాయేలీయుల దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో చెప్పటం మర్చిపోయినా, దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు మీ ప్రార్థన అవసరతల గురించి తెలియచేయండి. మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇకపోతే దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఈ ప్రార్థనలను ఎందరైతే అనుసరిస్తూ ఉన్నారో, వెనుకటి రోజుల్లో చెప్తే మళ్ళా చెప్తా ఉన్నా, మీ జీవితాల్లో ఈ ప్రార్థనలు ఈ వాక్యాన్ని అనుసరించటం ద్వారా ఏ కొద్ది మేలు దేవుడు చేసినా సరే ఇక మీదటికి ఆ మేలు పెరుగుకుంటా పోతుంది, తగ్గదు కానీ పెరుగుకుంటా పోతుంది. అది నేను ఖచ్చితం అంటే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నా జీవితంలో వెనుకటి రోజుల్లో దేవుడు నాకు అంతటి గొప్ప కార్యాలు చేయటం జరిగింది. ఎవరైతే నేను చేసినటువంటి ప్రార్థనలని అనుసరిస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ వాక్యాలని అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళ జీవితంలో కొంచెము మేలు కనపడితే, అంటే అర్థం ఏంటంటే, ఈ దేవుని వాక్యాన్ని ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళు దేవుని వాక్యానికి లోబడి ఈ పరిచర్యలో ఈ సేవలో నిలబడి నిలదొక్కుకొని ఉంటే కొద్ది కొద్దిగా వాళ్ళని దీవించటం జరుగుతూ ఉంది. అది నేను నా కళ్ళతో చూశాను. కాబట్టి మీకు ఈ రోజున ఇంతగా చెప్తా ఉన్నా. కానీ ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కొన్ని నెలల నుంచి ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా సరే కొంచెం అనేది కనపడితే ఆ కనపడింది ఇక మీదటికి ఏమవుతుందంటే పెరుగుకుంటా పోతుంది, పెరుగుకుంటా పోతుంది, తగ్గదు. అది మాత్రం ఖచ్చితం, అది మాత్రం నిశ్చయం. ఆమేన్. ఇక ప్రార్థనలోనికి, ఆ వాక్యంలోనికి మనం వెళ్దాం. ఈరోజు వాక్యంలో సౌలు గురించి మొదలు పెడదాం. తర్వాత అసలైన వాక్యాన్ని మీకు చెప్తా. ఈరోజు వాక్య ధ్యానము. సౌలు ఏం చేస్తాడంటే, దేవుని సేవకుల దగ్గరకు వచ్చి దేవుని మనుషుల మధ్యలోనే ఉండి దావీదుకి అనుకూలంగా ఉన్నటువంటి వారి దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడతాడు. ఏమని అంటాడంటే, మొదటి సమూయేలు 22వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది. సౌలు తన చుట్టూ నిలిచి ఉన్న సేవకులతో ఇట్లా నేను, బెన్యామీనీయులారా ఆలకించుడి, యెష్షయి కుమారుడు మీకు పొలమును ద్రాక్ష తోటలను ఇచ్చిన, మిమ్మను సహస్రాధిపతులుగాను శతాధిపతులుగాను చేయున మీరెందుకు నా మీద కుట్ర చేయుచున్నారు? నా కుమారుడు యెష్షయి కుమారునితో నిబంధన చేసిన సంగతి మీలో ఎవడనూ నాకు తెలియజేయలేదే. నేడు జరుగుచున్నట్టు నా కొరకు పొంచి ఉండునట్లుగా నా కుమారుడు నా సేవకుని పురికొలిపినను నా నిమిత్తము మీలో ఎవనికి చింతలేదే. ఈ సౌలు ఏమంటా ఉన్నాడంటే, దావీదు గురించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి మాట్లాడుతా ఈ మాట అంటా ఉన్నాడు. అప్పటికే ఏలుబడి చేస్తా ఉన్నాడుగా, ఏలుబడి చేస్తా ఉన్నాడు. ఏలుబడి చేస్తా ఆ చుట్టూ ఉన్న వాళ్ళతోటి, మీకు దావీదు బంగ్లాలు, ఆస్తులు, మీకు ఉద్యోగాల ప్రమోషన్లు ఇవన్నీ ఇస్తాడా మీకు? ఇయ్యడు కదా. నేను ఇస్తా, మీకు బాగా గొంతు దాకా తినబెడతా, నేను తాగిపిస్తా, గొంతు దాకా నేను తినిపించి తాగిపిస్తా, మీకు భూములు ఇస్తా, ప్లాట్లు ఇస్తా అని చెప్పి ఏమంటా ఉన్నాడంటే, నా మీదకి వచ్చినటువంటి యెష్షయి కుమారుడు దావీదుని మీరు నాకు అప్పచెప్పండి, నేను చంపేస్తా అని వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాడు. చిత్రం ఏంటంటే, యేసు ప్రభు డబ్బులకు అమ్ముడు పోడు. యేసు ప్రభు డబ్బులకు అమ్ముడు పోడు అనేటువంటి విషయం దేవునిని అనుసరించేటువంటి సౌలుకే తెలియట్లా, సౌలుకే తెలియట్లా. దేవుని మనుషులు డబ్బులకు అమ్ముడు పోతారు ఎక్కడన్నా? ఉద్యోగాలు ఇస్తామంటేనో, లేకపోతే భూములు ఇస్తామంటేనో, దేవునికి విరోధంగా, దేవుణ్ణి అనుసరించేటువంటి ఒక మంచి మనుషునికి విరోధంగా ఎవరన్నా అడ్డం తిరుగుతారా? దేవునిని ఆశ్రయించి ఆయన అడుగు జాడలని తప్పక నడిచేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ మాత్రం కూడా తొణకకుండా బెనకకుండా దేవునితోటే ఉంటారు.
సౌలు వచ్చి ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. సౌలు వచ్చి, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటా, మీకేం కావాలో అవన్నీ ఇస్తా, ఆ యెష్షయి కొడుకుని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, నాకు అప్పచెప్పండి, నా సీట్ని నేను భద్రంగా కాపాడుకుంటా అని చెప్తే ఎవ్వరు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దేవుని సేవకులు ఉన్నారు, అందులో దేవుని సేవకులు ఉన్నారు. ఆ దేవుని సేవకులు ససేమిరా ఒప్పుకోలే, మేము చెయ్యం, దేవుని సేవకులు మేము చెయ్యమంటే చెయ్యమని చెప్పనని అంటారు. పోనీ దావీదు తప్పు చేసిండా అంటే కనపడట్లే. ఎంత వెతికినా ఏమన్నా తప్పు చేసిండా అని చూస్తే అస్సలు కనపడట్లే. మరి ఎందుకు అప్పు చెప్పాలి నీకు? ఎందుకు అప్పు చెప్పాలి చెప్పు? దేవుణ్ణి ఇంట్లో ఏసీలో కూర్చోనో లేకపోతే సొంత జనాంగం మధ్యలో ఉండి అనుసరించట్లా. ఆ కొండల్లో పడి, లోయల్లో పడి, మనుషులు తిరగనటువంటి ఈ క్రూర మృగాలు అంటారుగా, అవి ఉండేటువంటి తోవులు, అవి తిరిగేటువంటి ప్రాంతాలలో, అవి ఉండేటువంటి తోవల్లో దావీదు తిరుగుతా దేవుణ్ణి అనుసరిస్తా ఉన్నాడు. అన్నీ ఉండి అందరి మధ్యలో దేవుని గురించి గొప్ప చెబితే ఏముంటది? అసలు మనుషుడు ఉండనటువంటి హీనమైన స్థితిలో ఉండి అప్పుడు దేవుణ్ణి అనుసరించాలి. దేవునికి స్తోత్రం. దావీదు అదే చేస్తా ఉన్నాడు. మరి ఎందుకు అప్పచెప్పాలి దావీదుని నీకు? మేము అప్పచెప్పమని చెప్పానని సేవకులు అంటారు. సేవకులు మేము అప్పచెప్పమని ఖరాఖండికి చెప్పేస్తారు. ఉగ్రుడు అయిపోయి ఏం చేస్తాడంటే దేవుని సేవకుల్ని చంపేస్తాడు. సౌలు దేవుని సేవకుల్ని చంపేస్తాడు. ఎంత మితిమీరినటువంటి అహంకారంతో తిరిగితే అదే అహంకారం ఏం చేస్తుందంటే, ఈ భూమి పొరలు ఉంటాయి కదా, వాటిలోకి తీసుకుపోయి ఆ అహంకారము దాచిపెడుతుంది. భూమి పొరల్లో ఆ అహంకారం ఏం చేస్తుంది అంటే మనుషుల్ని తీసుకుపోయి దాచిపెడతారు. మనిషికి దొరకడిక. అహంకారం ఎప్పుడైనా దేవుని దగ్గర నిలువున చీల్చిన ముక్కలు దోలాడతామని దోలాడటానికి పోతే ఆ భూమి పొరల్లో కూడా ఎక్కడా కనపడదు. అంతగా నాశనానికి పోతారు. సౌలుకు అదే జరుగుతుంది. సౌలుకు అదే జరుగుతుంది. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే కీర్తనల గ్రంథము 52వ అధ్యాయము 8వ వచనంలో రాయబడి ఉన్నది ఇలాగూ, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఈ వచనంలో మన వాక్య ధ్యానం ఈ రోజున, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఉన్నదేమో సింహాలు, అడవి జంతువులైనటువంటి ఈ ఎలుగుబంటి, అలాగనే ఈ క్రూర మృగాలు ఉండేటువంటి ఈ ప్రాంతాలలో ఉండి నేను పచ్చగా ఉన్నా ఒలీవ చెట్టులాగా అని అంటా ఉన్నాడు దావీదు. నిజానికి అందులో అర్థం ఏంటంటే, నిజానికి నిజంగా చెప్తే ఆ దేవుని వాక్యము ఆ మనుషుణ్ణి కాల్చేసేటువంటి, మృంగేసేటువంటి ఈ భూమి మీద భయంకరమైనటువంటి ఆ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతంలో దేవుని వాక్యాన్ని హృదయం అందించుకొని ఉంటే ఈ దేవుని వాక్యము ఒలీవ చెట్టు వలె ఏం చేస్తుందంటే పచ్చగా ఉంచుతుంది. అరణ్యంలోకి ఎందుకు ఇప్పుడు? అరణ్యం దాకా అవసరం లేదు, జూకు పోతే చాలు. జూకు పోతే అక్కడ ఉన్నటువంటి రక్షణ ఏర్పాట్లు తీసేసుకొని పోతే బయటకు వస్తుంది అనేటువంటి గ్యారంటీ ఉండదు. జూలో కొన్ని ఏర్పాట్లు ఉంటాయి, మనుషులకి ఏం తగలకూడదు చూడటానికి వచ్చిన వాళ్ళకని. ఆ ఏర్పాట్లు కాదని ముందుకు పోతే బయటకు రాడు. ఆ అడవుల్లోకి ఆ కొండల్లోకి అవసరం లేదు, ఈ జూ పార్క్ పోతేనే చాలు. దావీదు భయంకరమైనటువంటి ప్రదేశాలలో నివాసం చేస్తూ ఉన్నాడు, పచ్చగా కనపడతా ఉన్నాడు. మనిషికి అపాయాలు, మనిషిని మింగేసేటువంటి పరిస్థితులు ఎదురైనాయి కానీ కనుమరుగైపోయినట్టు లేదు, కనుమరుగైపోయినట్లు లేదు, ఉండదు కూడా. మనకి కూడా ఎన్నో వస్తూ ఉంటాయి, ఎన్నో వస్తూ ఉంటాయి. వచ్చింది ఏ ఒకటి కూడా కనుమరుగైపోయేటట్లు చేయకపోగా మన స్థితిని హెచ్చిస్తుంది, మన జీవితాలను హెచ్చిస్తుంది. దావీదుకు అదే కనిపించింది, దావీదుకు అదే కనిపించింది. తర్వాత దావీదు తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో అంతకుముందు దావీదు పడినటువంటి ప్రయాస అంతటికి కారణమైనటువంటి దేవుని వాక్యం ఉంది కదా, ఆ వాక్యము వారి ముందటి తరానికి గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేసింది. దేవుడు చెప్పిండు, నువ్వు ఇశ్రాయేలీయులకు రాజు అయి ఉండి వారిని కాపాడుతావు, వారిని నడిపిస్తావని. ఆ వాక్యాన్ని బట్టి అన్ని భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి పోయి ఆ వాక్యాన్ని స్వతంత్రించుకున్నాడు. దేవుని వాక్యము దేవుని ఆలయమయ్యుండి మనల్ని ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంతటి భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో, ఎంతటి భయంకరులైనటువంటి వాళ్ళు మన మీదకి వచ్చినా సరే, ఈ వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే పచ్చగా నిలబెడుతుంది. అందుకే పౌలు అంటాడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో, ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండు అంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యం ఏమవుతుందంటే సజీవమై ఉన్నటువంటి బలము కలిగినటువంటి రెండు వైపులా అది ఆయుధానికి రెండు వైపులా, కొన్ని ఆయుధాలకి రెండు వైపులా కోసేటువంటి సామర్థ్యం ఉంటుంది. కొన్ని ఆయుధాలు ఉంటాయి, కత్తులు, కొన్ని కత్తులు వాటికి రెండు వైపులా పదును ఉంటుంది. ఆ ఆయుధానికి మించినటువంటి ఆయుధము దేవుని వాక్యము. ఈ సజీవమై ఉన్న వాక్యము ఈ చెట్టు అయినటువంటి మనలని ఏం చేస్తుందంటే పచ్చగా నిలబెడుతుంది దేవునిలో. ఆ వాక్యమే దేవుడు కాబట్టి, ఆయనయే దేవాలయము కాబట్టి, మనలో ఉన్నటువంటి ఆయన వాక్యము మనలని ఏ బలమైనటువంటి పరిస్థితులైనా సరే ఆ పరిస్థితిలో పడి కనుమరుగైపోకుండా మనలో ఉన్నటువంటి ఆయన వాక్యాన్ని స్థాపించి మనలని ఆశీర్వాదానికి సూచనగా నిలబెడతారు. దావీదు ఆ వాక్యాన్ని పట్టుకొని ఇక్కడ అని కాదు కానీ అన్ని భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రాంతాలలో పడి ఆ వాక్యము ఉన్నన్ని రోజులు ఆయన హృదయంలో హెచ్చించబడుకుంటూ వెళ్ళాడు. వాక్యము ఉన్నన్ని రోజులు, అన్ని రోజులు వాక్యాన్ని నిలుపుకున్నాడు హృదయంలో. దేవుని మందిరంలో మనము ఒలీవ చెట్టు వలె ఉన్నాం. ఆయన వాక్యము మనలో ఉండి ఏం చేస్తుందంటే, ఈ దావీదుకు వచ్చినాయి కదా ఎన్ని పరిస్థితులు వచ్చినాయి, అన్ని పరిస్థితులు వచ్చినా సరే కనుమరుగైపోకుండా నిలబెడుతుంది. ఒక పక్క అధికారుల మధ్యలో మంది మార్బలంతో ఉన్నటువంటి సౌలు అడ్రస్ లేకుండా పోయింది.
Praise the Lord. Address లేకుండా పోయింది సౌలు. మళ్ళీ అంతా ముందు వెనక కాన్వాయ్ అంటారు కదా, అట్లాగే ముందు వెనక సెక్యూరిటీ ఉన్నది. మంచి ఇంట్లో నేను ఉంటా ఉన్నాడు. అంతా కూడా ఎటు చూసినా సరే పనోళ్ళు. అంత తోళ్ళ మధ్యలో ఉండి ప్రాణాన్ని కాపాడుకోలేక, కుటుంబాన్ని కాపాడుకోలేక చివరికి ఆ కుటుంబము, ఆ తరం అంతా కూడా, సౌలు కుటుంబం అంతా కూడా దేవుని శాపానికి లోనైపోయి ఆ భూమి పొరలలో ఉన్నటువంటి మనుషుల్ని పట్టుకోలేమని చెప్పాను కదా, అట్లాగపోయారు. దేవుని వాక్యమును నిలుపుకుందాం, పచ్చగా నిలబెడదాం. ఆమేన్. పచ్చగా నిలబడదాం. ఆయన మనల్ని ఆయనలో నిలబెట్టుకుంటాడు. ఆమేన్. దేవుడు తన వాక్యంను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు అయ్యా చెప్పబడిన వాక్యమును దీవించి నీరు కట్టి ఫలింపచేయమని, ఈ వాక్యములను తండ్రి అనుసరించుచున్నని బిడ్డల జీవితాలలో మీరంతల ఫలమును అనుగ్రహించి ఈ పరిచర్యని అయ్యా ఈ పరిచర్యని అనుసరించుచు ఉన్న అయ్యా ఇదిగో తండ్రి నగరములలో అయ్యా ప్రాంతాల ఊర్లలో అలాగే తండ్రి అనేక ప్రాంతాలలో ఉన్నటువంటి సహోదరులను దర్శించి వారి అక్కర కొలది వారిని దీవించమని ఆశీర్వదించమని, అయ్యా ఆశీర్వాదానికి కారణమైన మీ పరలోకపు వాక్యమును తండ్రి హృదయమందుంచుకొని ఆ వాక్యము ద్వారా వచ్చే ఫలమును స్వతంత్రించుకొనుటకు నీ బిడ్డలను బలపరచమని, అలాగే నీవు చేసినటువంటి నీ వాగ్దానములను నీ మందిరం పక్షముగా నెరవేర్చి సమస్త మహిమను మీరు పొందుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.